మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు లాగానే భగవద్గీత గురించి తెలుసుకుందాం రండిలో ఆరో రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని పది మందికి షేర్ అనేది చేయండి. ఎందుకంటే భగవద్గీత గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రపంచానికి ఎలా బ్రతకాలో, మనిషి ఎలా ఉండాలో నేర్పింది మన యొక్క హిందూ సనాతన ధర్మ భగవద్గీతే టిల్ టు డేట్. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని పది మందికి షేర్ చేయండి. వాళ్ళు కూడా భగవద్గీత గురించి కొన్ని ప్రశ్నలు దాని సమాధానం తెలుసుకుంటారు. ఇంకా టాపిక్లోకి వెళ్దాం రండి. ప్రశ్న: జ్ఞానయోగం అంటే ఏమిటి? సమాధానం: జ్ఞానయోగం అంటే నేనెవరిని, నేను ఎక్కడి నుండి వచ్చాను, నేను ఎక్కడికి పోతాను అని విచారణ సలిపి తనను తాను తెలుసుకోవడమే జ్ఞానయోగమని అర్థం. ఇక మరొక ప్రశ్న, జ్ఞానములు ఎన్ని రకములు? సమాధానం: జ్ఞానములు రెండు రకములు. ఒకటి లౌకికము అంటే భౌతికము, రెండు ఆధ్యాత్మికము అంటే దైవిక సంబంధమైనది అని రెండు రకాలు ఉన్నవి. మరొక ప్రశ్న, జ్ఞానమును ఏ విధంగా పొందగలము? సమాధానం: జ్ఞానం సంపాదనకు ముఖ్యంగా కావాల్సినది శ్రద్ధ మరియు అచంచలమైన ఆత్మవిశ్వాసము. ఆసక్తి, స్థిరత్వము, నిశ్చయము కలిసి రూపుదిద్దుకున్నదే శ్రద్ధ అంటారు. మరొక ప్రశ్న, రాజయోగం అనగా ఏమిటి? సమాధానం: ధ్యానము వలన అనగా ప్రత్యక్ష అనుభూతి వలన దివ్యాత్మానుభూతిని పొందుటకు సంబంధించినదే రాజయోగము. మరొక ప్రశ్న, జనక మహారాజు, సత్ నామదేవుడు, సత్ జ్ఞానదేవుడు వీరు ముగ్గురు ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్న ధన్యాత్ములు. దీనికి వీరు అవలంబించిన యోగం ఏమిటి? సమాధానం: విశేషముగా కర్మయోగమును జనక మహారాజు ఆచరించాడు. నామదేవుడు భక్తి యోగమును ఆచరిస్తే జ్ఞానదేవుడు జ్ఞాన యోగాన్ని ఆచరించాడు. మరొక ప్రశ్న, కర్మ, భక్తి, జ్ఞాన యోగముల సందేశముల మధ్యనున్న అవినాభావ సంబంధములను స్వామి ఏ విధంగా విశదీకరించారు? ఇక్కడ స్వామి అంటే srikrishna పరమాత్ముడు అండి.
సమాధానం: కర్మ అనేది చెట్టుకు పూచే పువ్వు వంటిదని, భక్తి ఆ పువ్వు నుండి ఉద్భవించే కాయ వంటిదని, జ్ఞానము పండిన పండు వంటిదని స్వామి వర్ణించారు. ఇవన్నీ ఒకదానికి తరువాత ఒకటి క్రమంగా జరుగుతాయి. కావున మనము ఒక జ్ఞానాన్ని పొందాలంటే ఎలాంటిదనేది ఎంత క్లుప్తంగా చెప్పారో ఆలోచన చేయండి. మరొక ప్రశ్న, కర్మ, భక్తి, జ్ఞాన యోగముల ద్వారా దివ్యత్వాన్ని సాధించాలనుకునే వారికి ఏది అడ్డుపడుతూ ఉంటుంది? సమాధానం: కర్మ, భక్తి, జ్ఞాన యోగముల ద్వారా దివ్యత్వాన్ని సాధించుకోవాలనుకునే వారికి సర్వదా మనసు అడ్డంకులను కలుగజేస్తూ ఉంటుంది. ఈ విషయం మన అందరికీ తెలుసు. మనసు అన్నది మనం మామూలుగా అంటూ ఉంటాము కోతి లాంటిది అనేసి. ఎందుకంటే కోతి తిన్నగా ఉండదు, ఎప్పుడు ఇటుపక్క ఇటుపక్క తిరుగుతూ ఉంటుంది, ఎగురుతూ ఉంటుంది, గంతులు వేస్తూ ఉంటుంది. కాబట్టి గమనించండి, మనందరికీ తెలిసింది. కావున ఈ మనసుని మనము నిగ్రహ శక్తితో కంట్రోల్ చేసుకుంటే ప్రతి ఒక్కటి మనం సాధించవచ్చని ఆ srikrishna పరమాత్మలో భగవద్గీతలో తెలియపరుస్తున్నారు.
ఇక ఈ రోజుకి ఈ ప్రశ్నలు చాలండి. రేపటికి కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానాలు తెలుసుకుంటాము. రేపటికి చాలా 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 ఇంతకుముందు చెప్పాను కదా, మనసును మనము ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది, మనం చేసే ప్రతి ఒక్క కోతి పనులకి మనసు అడ్డంకనేసి తెలుసుకున్నాము. అటువంటి మనసు గురించి మనము క్షుణ్ణంగా తెలుసుకుంటాం, ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది తెలుసుకుంటాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.